హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇంట్లో మనం ఎప్పటికప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బేసిక్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం ఎలా చూద్దాం. ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. మీరు మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా పావు టీ స్పూన్, బేకింగ్ పౌడర్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ నేను జాగరి యాడ్ చేస్తున్నాను, బెల్లము. మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మొత్తము ఒక కప్పు ఫ్లోర్కి ఒక కప్పు స్వీట్ యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. One table one teaspoon ghee add చేశాను. మొత్తం మీరు ఆయిలే వేసుకోవచ్చు. తర్వాత one and half cup milk add చేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి బ్యాటర్. సో ఇక్కడ మిక్స్ చేసుకోవడం చాలా మెయిన్. అందుకు మనం మిక్సీ జార్లో వేసుకొని ఒక టూ ఒక వన్ టు టూ మినిట్స్ పాటు మిక్సీ పట్టుకుంటే మనకు పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ అవుతుంది. ఒక థిక్ బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ కానీ ఘీ కానీ. తర్వాత ఇలా పౌడర్ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం అంచులకి, బేస్ దగ్గర. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న డోని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఆ బౌల్లోకి. స్టవ్ పైన మనం ముందే ప్రీ హీట్ చేసుకోవాలి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని. మనం ప్రిపేర్ చేసుకున్న డోలోకి డ్రై ఫ్రూట్స్ కానీ తర్వాత టూటీ ఫ్రూటీ కానీ ఇలా యాడ్ చేసుకోవచ్చు. చూడటానికి బాగా అనిపిస్తుంది కదా. సో తర్వాత ప్రెషర్ కుక్కర్ మనం ముందే ప్రీ హీట్ చేసుకోవాలి. దాంట్లో చిన్న బౌల్ పెట్టుకొని దీంట్లోకి ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న డో ఉంది కదా, ఆ బౌల్ని పెట్టేసుకోవాలి. Twenty to twenty five to thirty minutes cook చేసుకోవాలి. సో మూత పైన వాచర్ లేకుండా ఇలా మూత పెట్టుకోవాలి మనం. So after twenty five to thirty minutes తర్వాత మనకి కేక్ రెడీ అయిపోయిందా లేదా చూడాలి, చెక్ చేసుకోవాలి ఒకసారి. టూత్ పిన్ కానీ లేదా నైఫ్ కానీ పెట్టుకొని చూసుకుంటే, చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది ఈజీగా. సో మనకి నైఫ్కి ఏమీ అంటుకోలేదు కాబట్టి మనకి కేక్ అనేది చాలా చాలా చక్కగా బేక్ అయిపోయినట్టు. సో ఇప్పుడు మనం తీసేసుకోవాలి స్టవ్ పై నుంచి. తీసుకొని అక్కడ మనకి కేక్ ఈజీగా రిమూవ్ చేయడానికి రాదు కదా బౌల్లో నుంచి, సైడ్కి కొద్దిగా నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఇలా ఒకసారి అనుకుంటే ఫ్రీ అయిపోతుంది అనమాట ఆ బౌల్లో నుంచి కేక్ రావడానికి. సో ఇలా చేసేసుకుంటే మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఈజీగా. సో మనం ఆల్రెడీ ఆయిల్ అలాగే పౌడర్ కూడా అప్లై చేసాం కదా, బౌల్ బౌల్కి కేక్ ఈజీగా వచ్చేస్తుంది.
సో ఇలా వచ్చేసింది. ఈ వైట్ వైట్ అనేది మనకు పిండి అండి, మనం బౌల్కి పిండి అప్లై చేసాం కదా. సో చక్కగా వచ్చేసింది కదా కేక్. చాలా రౌండ్గా మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఈ కేక్ అనేది. సో ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకుందాం. Dry fruits tutti frutti add చేసుకున్నాం కాబట్టి మనకి చూడటానికి కూడా చాలా చక్కగా ఉంటుంది, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి.